Hi friends, welcome to my channel. ఈరోజు KARTHIKA MASAM Day-23 అండి. డే 23ని పూజ ఎలా చూసేద్దామండి. నేను మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయిపోయానండి. ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది. నేను 4కి లేచి ఫ్రెష్ అప్ అయితే రెడీ అయిపోయాను, స్నానం అది చేసేసి. సో ఇప్పుడైతే దేవుడి గది అలాగే తులసి దగ్గర శుభ్రంగా నీట్గా సర్దేసుకుని ఫస్ట్ తులసి చెట్టు దగ్గర పూజ చేసుకుని అలాగే దేవుడి దగ్గర కూడా పూజ చేసేసుకుందాం. అలాగే తర్వాత కార్తీక మహాపురాణం పారాయణం చేసుకుని అది కూడా చేసేద్దాం. సో ఫస్ట్ మనం అయితే దేవుడి దగ్గర అన్నీ సర్దేసుకుందాం పదండి. దేవుడి దగ్గర అయితే చూస్తే అండి, ఇప్పుడైతే నేను పువ్వులు ఒత్తులు అవన్నీ మార్చి దీపాలు రెడీ చేసుకుంటానండి. పువ్వులు పెట్టి మంచిగా డెకరేట్ చేసుకుని అలాగే ఇక్కడ తులసి దేవుడు కూడా శుభ్రంగా నీట్గానే సర్దుకుని పూజ అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఇప్పుడైతే మనం అన్నీ రెడీ చేసేసుకున్నాం దేవుడి దగ్గర పూజకి అన్నీ కూడా. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను దేవుడి దగ్గర అన్నీ సర్దేసుకున్నాను. అలాగే తులసి దగ్గర కూడా అన్నీ సర్దేస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ మనం పూజ అయితే చేసేసుకుందాం. ఫస్ట్ తులసి చెట్టు పూజ చేస్తాం కాబట్టి తులసమ్మకి అయితే పూజ చేసేసుకుందాం పదండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను తులసి చెట్టు దగ్గర కూడా అన్నీ రెడీ చేసుకొని చెప్పాను కదా. సో ఇదే నేను అన్నీ రెడీ చేసేసుకున్నాను. సో ఇప్పుడైతే మనం తులసమ్మకి అయితే పూజ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు తులసి చెట్టుకు అయితే పూజ అయితే చేసేసుకున్నానండి, చూసేయండి. ఇంకా దీపం, అగరబత్తి, ధూప్ స్టిక్స్, ప్రసాదం అయితే పెట్టేసి పూజ అయితే మంచిగా అయితే చేసేసుకున్నాను. సో అప్పుడు తులసి దగ్గర అయితే పూజ చేసుకున్నాం కదా, ఇంకా ఇంట్లోకి వెళ్ళి దేవుడికి అయితే పూజ చేసేసుకుందాం పదండి. ఫ్రెండ్స్, పూజ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు మంచిగా చూసేయండి. పూజ అయిపోయింది కాబట్టి తర్వాత వచ్చేసి కార్తీక మహాపురాణం పారాయణం అయితే చేసేస్తానండి. ఇప్పుడు నేను పారాయణం అయిపోయిన తర్వాత నేను హారతి ఇచ్చుకున్నాను దేవుడికి మాట. సో మంచిగా పూజ అయితే అయిపోయింది, చేసేసుకున్నాను. సో అయితే కార్తీక మహాపురాణం అనేది పారాయణం చేసేద్దాం పదండి. ఫ్రెండ్స్, ఈరోజు 23వ రోజు కదా. సో కార్తీక మహాపురాణం పారాయణం చేస్తాను 23వ రోజు మాట ఈరోజు. సో ఈరోజు అయితే పారాయణం చేస్తాను. ఇప్పుడు 23వ రోజు పారాయణం కూడా అయిపోయిందండి కదా. ఇప్పుడైతే హారతి తీసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకుందాం పదండి. దేవుడి దగ్గర వెళ్ళిపోదాం మళ్ళీ మనం. ఫ్రెండ్స్, ఇదిగో నేను దేవుడికి అయితే హారతి అయితే ఇచ్చేసుకుంటున్నాను. సో ఇదండి, ఈ విధంగా అయితే పూజ చేసుకుంటాను. ఈరోజు కార్తీక మాసం 23 రోజులు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మీ ఇంట్లో మీరు ఎలా చేసినా నాకు కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ మనకి వీడియోస్ అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See in the next video. Take care. Bye bye.